శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ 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 శ్రీపాదమే శరణు. నీ పాదమే శరణు. కమలాసతీ ముఖ కమల కమలహిత కమల ప్రియా కమలేక్షణా. కమలాసతీ ముఖ కమల కమలహిత కమల ప్రియా కమలేక్షణా కమలాసనాహిత.
కమలాసనాహిత గరుడ గమన శ్రీ కమలనాభని పద కమలమే శరణు. కమలాసనాహిత గరుడ గమన శ్రీ కమలనాభని పద కమలమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణని శ్రీపాదమే శరణు. నీ పాదమే శరణు.
Konaseema Tirumala Vadapalli Venkateswara స్వామి దేవస్థానంలో ఈరోజు ఉండి లెక్కింపు కార్యక్రమం జరిగింది. 33 రోజులకి దీని 33 రోజులకు గాను మే నుండి 86,25,835 రూపాయలు, అలాగే బంగారం 21 గ్రాము, అది వెండి 1 కేజీ వచ్చింది. అలాగే అన్నదానం ఉండి ద్వారా 37,04,021 రూపాయి మే నుండి, అలాగే అన్నదానం ఉండి కలిపి 1,23,29,856 రూపాయలు, అలాగే శివాలయం 2,96,819 రూపాయలు వచ్చిందని మీ ద్వారా తెలియజేసుకో. ఓం నమో వెంకటేశ్వర.